Hi friends, welcome back to my channel. నేను శ్రావణి. ఈరోజు మన వీడియోలో మనం ఇంట్లోనే హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేయడం చూపిస్తానండి. ఇప్పుడు మనందరికీ ఉన్న మేజర్ సమస్య హెయిర్ ఫాల్ అండి. ఎక్కువగా జుట్టు ఊడిపోవడమే మన పెద్ద ప్రాబ్లము. నేను చాలా నా హెయిర్ మొత్తం లాస్ అయిందండి. లాస్ట్కి అన్నీ ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా ఇది ట్రై చేసిన తర్వాత నా హెయిర్ అయితే చాలా గ్రోత్గా పెరిగింది. అందుకే నా సబ్స్క్రైబర్లు అందరితో షేర్ చేసుకుందామని వీడియో షూట్ చేస్తున్నాను. నేనైతే ఆర్గానిక్ కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది మనకి బయట ఎక్కడ దొరకదండి, ఈ కొబ్బరి నూనె అటు ఆడే మిల్లుల్లో దొరుకుతుంది. లేదు అలా కాదు అంటే మనమే కొబ్బరికాయలు తెచ్చుకొని, కొంచెం ముదర కొబ్బరికాయలు తెచ్చుకొని ఎండబెట్టుకొని వాటిని మీరు తీసుకెళ్తే ఆడిస్తారు. అంత చేయలేమనుకుంటే నేనైతే డైరెక్ట్గా మిల్లు దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నాను. లీటర్ కొబ్బరి నూనె త్రీ ట్వంటీ రూపీస్ పడింది. నాకు అయిన ఖర్చు అయితే ఆ త్రీ ట్వంటీ రూపీసేనండి. నాకు చక్కగా లీటర్ ఆయిల్ వచ్చిందంటే కొంచెం తగ్గింది, మరుగుతుంది కదా. కానీ నాకు త్రీ మంత్స్ గ్యారెంటీగా వస్తుంది ఈ ఆయిల్. కాకపోతే చాలా ఏం లెందీ ప్రాసెస్ ఏం కదండి, చాలా ఈజీ. కాకపోతే మనం ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ముఖ్యంగా మనం వేపాకు చాలా కొంచెం తీసుకోవాలండి. వేపాకు తీసుకోవడం వల్ల మనకి ఇచ్చింగు, పేలు, చుండ్రు ఇవన్నీ దూరం అవుతాయి. ఈ మందార పువ్వుల వల్ల జుట్టు మృదువుగా, పొడుగ్గా, ఊడిపోయిన జుట్టుని మళ్ళీ రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది. అందుకని ఒక థర్టీ ఫ్లవర్స్ వరకు తీసుకున్నాను లీటర్ ఆయిల్కి. వీడియోలో ఫ్లవర్స్ చూపించలేదు కదా, మా బాబు చెట్ల నుండి పువ్వులు తీస్తున్నాడు అనమాట. ఈలోపు నేను వీడియో షూట్ చేసేస్తున్నాను. మెంతులు మన స్కాలప్కి చలవ చేసి జుట్టు ఊడకుండా చేస్తుందండి. అంతేకాదు హెడేక్ లాంటివన్నీ కూడా తగ్గుతాయి ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల. ముఖ్యంగా కరివేపాకు మన ఊడిపోయిన జుట్టుని రీగ్రోత్ అయ్యేలా చేస్తుంది, ఉన్న జుట్టుని బ్లాక్గా ఉంచుతుంది. అంతేకాదండి, కరివేపాకులో చాలా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసే చాలా మంచిది, అన్నిటికన్నా సూపర్ రిజల్ట్ వస్తుంది దీనివల్ల. అంతేకాదండి, మన ఇంట్లోనే తులసి ఒక గుప్పెడు తీసుకోండి. తులసి వల్ల మన హెయిర్ హెయిర్లో ఉన్న ఎటువంటి ప్రోటీన్స్ అయిన అందక ఊడిపోతున్న జుట్టును కూడా ఎదిగేలా చేస్తుంది. అంతేకాదు ముఖ్యంగా మందారాకులు, ఈ మందారాకులు ఈ ఆయిల్లో తీసుకోవడం వల్ల మందారాకుల వల్ల మన జుట్టు రీగ్రోత్ అవుతుంది, సిల్కీ హెయిర్లా తయారవుతుంది. అంతేకాదండి, మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ యూజ్ చేయడం వల్ల మన హెయిర్కి చాలా మంచిది. కాకపోతే మనం టైం స్పెండ్ చేసి చేసుకోవాలి, హెయిర్కి బాగా మసాజ్ చేయాలి. అంతేకాదండి, మన దగ్గర ఇంకా ఉంటే ఉసిరిపప్పు దొరికితే ఉసిరిపప్పు వేసుకోండి. అయితే నా దగ్గర ఉసిరిపప్పు అయిపోయింది, అందుకని ఈరోజు ఆయిల్లో యాడ్ చేయట్లేదు.
పచ్చి ఉసిరికాయలు కూడా దొరకలేదండి మాకు ఇక్కడ. వెళ్ళాను మార్కెట్కి అయినా దొరకలేదు. పచ్చి ఉసిరికాయలు ఉంటే చక్కగా ముక్కల కింద కట్ చేసి అవి కూడా ఈ ఆయిల్లో యూజ్ చేసుకోవచ్చు. లేదా ఉసిరిపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. ఉసిరిపప్పు కూడా హెయిర్కి చలవ చేస్తుంది. అంతేకాదండి, ఇప్పుడు ఆయిల్ స్టార్ట్ చేసి ప్రాసెస్ చూసేద్దాం. ముందు దలసరిగా ఉన్న ప్యాన్ తీసుకొని, అదే కుక్కర్ లాంటి గిన్నె, ఒక దలసరి గిన్నె తీసుకొని ఆయిల్ ముందు హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అవుతుంది, మనం దగ్గరే ఉండి చూసుకోవాలి, లేదంటే ఆయిల్ పొంగిపోయి పోతుందన్నమాట. అయితే ఇలాగా ఈ ఆకులు డైరెక్ట్గా మనం చెట్టు నుండి తెచ్చిన వేసుకోకూడదండి. ముందు వాష్ చేసి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే ఆకులకి డస్ట్ ఆటి ఉంటుంది కదండి, అది పోతుందనమాట. నీట్గా మందార ఆకులు, ఈ తులసి ఆకులు, వేప ఆకులు ఇవన్నీ కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఫ్లవర్స్కి గ్రీన్ ఉంటుంది కదండి, గ్రీన్ కలర్ మూత తీసి ఫ్లవర్స్ని ఇలా విడదీసి ఇలాగా ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా మరుగుతుందో, ఆ వైట్గా వస్తుంది కదండి, అది అస్సలు తీసి పారేస్తూ ఉంటారు. అలా చేయకండి, కలుపుతూ గంటితో ఇలా కలుపుకోండి. గిన్నె చిన్నదైపోయింది, ఆయిల్ పొంగిపోతుంది. మనం జాగ్రత్తగా స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయినా సరే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. అప్పుడే ఇంగ్రీడియంట్స్లో ఉన్న మొత్తం ఆయిల్లోకి వెళ్తుంది. అలా వెళ్ళి మన హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి చాలా బెనిఫిట్ ఉంటుంది. మన ఇంట్లో నల్ల జీలకర్ర ఉంటే దాన్ని కూడా ఈ ఆయిల్లో యూజ్ చేసుకోండి. దానివల్ల కూడా మన హెయిర్ బ్లాక్గా ఎప్పుడు గ్రోతీగా ఉంటుంది. అంతేకాదండి, క్యాస్టర్ ఆయిల్ ఉంటే క్యాస్టర్ ఆయిల్ కూడా వేసుకోండి. యాక్చువల్గా క్యాస్టర్ ఆయిల్ నాకు పడదు, అందుకే నేను క్యాస్టర్ ఆయిల్ని స్కిప్ చేస్తాను. మీరు క్యాస్టర్ ఆయిల్ యూజ్ చేసుకోవడం చాలా మంచిది. క్యాస్టర్ ఆయిల్ వల్ల చలవ చేస్తుంది. ఇలా బాగా కలుపుతూ బాగా మరిగించాలి ఆయిల్ని. ఇలా మరిగడం వల్ల ఆ ఫ్లవర్స్లో ఉన్న జిగురు మన జుత్తుకు పట్టి చక్కగా జుత్తు సిల్కీగా తయారవుతుంది. నా హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయిందండి. ఫైనల్లీ వడకట్టిన తర్వాత ఇలా లీటర్కి ఇంత ఆయిల్ వచ్చింది. తప్పకుండా మీ అందరూ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.